హాయ్ అండి, ఈరోజు శనగలు ములక్కాడ కర్రీ వండుతున్నాను. చూడండి, శనగలు ఒక గంట ముందు నానబెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్లో పెట్టి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ఈలోగా ములక్కాడ, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి రెడీ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు కుక్కర్ విజిల్స్ అయిపోయినాయండి. చూడండి, మనకి శనగలు ఉడికిపోయినాయి. ఇప్పుడు వాటర్ వేరే గిన్నెలో తీసుకుని శనగలు వేరే ప్లేట్లో తీసుకున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఆయిల్ వీటెక్కక ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించండి. హాయ్ అండి, అందరూ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఉల్లిపాయలు వేగిని కొద్దిగా అందులో మనకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. కల్లుప్పు బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ఉల్లిపాయలు మనకు బాగా వేగాలి. జస్ట్ అలా మూత పెట్టండి. చూడండి, వేగిపోయినాయి. కలపండి ఒకసారి. చూడండి, బాగా వేగినాయి. ఇప్పుడు అందులో ములక్కాడ ముక్కలు వేసుకొని శనగలు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలపండి, బాగా కలపండి. మనకి మగ్గాలండి, మగ్గితే బాగుంటుంది కూర, రుచిగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఒక 1 మినిట్ మూత పెట్టి ఉంచండి. చూడండి, ఇప్పుడు ఒకసారి కలపండి. బాగుంటుందండి కూర. మనకి చపాతీలో కూడా తీసుకోవచ్చు ఇది కూర. మనం చపాతీ వేసుకుని కూర తీసుకోవచ్చు. 2 స్పూన్ కారం వేయండి, చిటికెడు పసుపు వేసి కలపండి, బాగా కలపండి. శనగలు ములక్కాడకి మనకు ఉప్పు కారం బాగా పట్టేలా కలపండి. ఇది గరం మసాలా అండి. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క అన్నీ కలిపి మిక్స్ చేసి వేస్తున్నాను. ఇప్పుడే వేయండి, పచ్చి వాసన ఉంటుంది పోద్ది. మనకి కారంతో మగ్గుద్ది కదా, ఉప్పుతోని టేస్టీగా ఉంటుంది. చూడండి, మసాలా మగ్గింది. ఇప్పుడు మనకి ఒకసారి కలపండి.
మసాలా ఇప్పుడే వేయండి, వాటర్ పోసిన తర్వాత వేయకండి. ఇప్పుడు వేస్తే మనకి ఆయిల్తో ఉప్పు కారంతో బాగా మగ్గుతుంది. అలా కలిపిన తర్వాత ఒక గ్లాసులో వాటర్ పోసుకోండి. ఇంకా పడుతుందండి వాటరు, మనకి ములక్కాడ ఉడకాలి కదా. చూడండి వాటర్ అలా పోయండి. వేసిన తర్వాత మూత పెట్టండి. ఓ 10 మినిట్స్ ఉడకాలండి. చూడండి ఉడుకుతూ ఉంది. ఇంకా మనకి దగ్గరగా రావాలి, ఇంకా ఉడకాలి. ఒకసారి కలిపిన తర్వాత చూడండి దగ్గరగా అయిపోయింది, మనకి రెడీ అయిపోయిందండి ములక్కాడ శనగలు కర్రీ. టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందో. బాయ్ అండి.